Hi, welcome back Bhargava's journey. Present నేను కేవ్ విల్లాకి అయితే వచ్చాను. ఇది ఒక ఆర్ట్ గ్యాలరీ. ఈ కేవ్ విల్లాలో మహాభారతం, రామాయణానికి సంబంధించిన విగ్రహాలన్నింటినీ కూడా పొందుపరిచారు. సేమ్ టైం మా దేవుడి అవతారాల్ని మనకి చూపిస్తారు. లోపలికి వస్తుంటే నాకు ఒక నెమలి నా పక్కనే నడుచుకుంటూ వచ్చింది. చూసారా, ఇదే నెమలి. యాక్చువల్గా నెమళ్ళు మనుషులు చూస్తే భయపడతాయి, పరిగెడతాయి లేదా ఎగిరిపోతాయి. బట్ ఇది నెమలి పరిగెత్తట్లేదు, ఎగరట్లేదు, మనిషితో పాటు ధైర్యంగా వస్తుంది. నిజంగా గ్రేట్ కదా. అంటే చాలామంది ఇక్కడికి వచ్చే టూరిస్టులే దీనికి ఫుడ్ ఫీడింగ్ అనేది ఇస్తున్నారు. అండ్ సేమ్ టైం ఇక్కడ వైట్ నెమలి చూసారుగా, పురి విప్పి నాట్యం చేయడం అన్నట్టు రెడీగా ఉంది. నా లెఫ్ట్లో ఇంకోటి కూడా ఉంది, అది కూడా పురి విప్పి రెడీగా ఉంది.
మామూలు నెమలి, పురివిప్పిన నెమలి, ఇది తెల్ల నెమలి. ఇన్ని రకాలు ఉన్నాయి చూడండి. మన ఊళ్ళలో నెమలిని ఇంత దగ్గరగా చూస్తే బొక్కలేస్తారు. ఇక్కడ మటుకి జనాల్లోనే తిరుగుతున్నాయి. ఈ ఎగ్జాక్ట్ ఎక్కడంటే ఇది మన బాటు కేవ్స్ పక్కనే అనుకుని ఉంటుంది, బాటు విలేజ్ అని ఉంటుంది. అందులో ఇలా బంధించి పెట్టారన్నమాట వీటిని.
కూడా వైట్ నెమల్స్, ఈ రెండు వైట్ నెమల్స్, ఈ రెగ్యులర్ నెమలే. ఇది మట్టుకు ఎందుకో పురివిప్పు నుంచి ఉంది, కొంచెం హడావుడి చేస్తుంది.
ఈ నెమళ్ళన్నీ కూడా తన పించాలు నిప్పి ఇలా ఉండడం చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఎంట్రీ టికెట్ పెట్టిన 6 రింగెట్స్కి న్యాయం జరిగింది అనిపిస్తుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది వీటిని చూస్తుంటే. బట్ మన నేషనల్ బర్డ్ని ఇలా బంధించడం అనేది కొంచెం బాధగా ఉంది. బట్ ఇండియాలో కూడా జూలో మన నేషనల్ బర్డ్ని ఇలానే బంధిస్తారు, ఇక్కడ కూడా అలానే చేశారు. అదొక్కటే బాధగా ఉంది. బట్ చాలా హ్యాపీగా అయితే ఉంది ఇక్కడ అన్నింటినీ ఇలా చూడడం మటుకి.
ఏంది ఎలుకల్లా ఉన్నాయి, ఇదేంద్రా ఏంది ఇది?
ఇవి హంసలో బాతులో తెలియట్లేదు, ఏంటో మరి. కేవ్లోకి ఎంట్రీ అవడంతో మొదటగా మనకి హనుమంతుల వారి విగ్రహం కనపడుతుంది. ఆ హనుమంతుల వారి విగ్రహం పైన 3 కోతులు కనపడతాయి. చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడుకు అని సింబాలిక్గా. అండ్ సేమ్ టైం మనకి రామాయణంలో రాముడు రావణాసురుడి యుద్ధం మొదలవడానికి మెయిన్ రీజన్ ఈ బంగారు లేడీ. ఈ బంగారు లేడీనే ముందు పెట్టారన్నమాట. ఈ బంగారు లేడీ అమ్మాయిగా మారడం, అమ్మాయి రాక్షసిగా మారడం, ఇవన్నీ మనకి చూస్తూనే ఉంటాం కదా. ఇక్కడి నుంచే రావణాసురుడు వచ్చి సీతను ఎత్తుకెళ్ళాడు. అండ్ సేమ్ టైం ఒక గోల్డెన్ ఫిష్ అయితే ఇక్కడ ఉంది. బట్ ఒక్కటే కనపడుతుంది, ఏం అర్థం కాలేదు నాకు కూడా. ఇవి దాటుకొని లోపలికి వెళ్తుంటే మొదటగా మనకి ఇక్కడ ఒక ఆవు అయితే కనపడుతుంది. దీనికి బాటు కేవ్స్కి ఏదో సంబంధం ఉంది. సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం పెట్టక ముందే దీనికి ఏదో ఉంది. బట్ ఇది ఏందని కూడా బ్యాక్ స్టోరీ అయితే ఏం రాయలేదు. ఇక్కడ లోపలికి వెళ్తుందో చూసారుగా, ఇక్కడ ఒక వినాయకుడి విగ్రహం అయితే ప్రతిష్ఠించారు. మొదటి పూజ ఆయనకే కాబట్టి కేవలం ఎంట్రీలో మొదటగా ఆంజనేయ స్వామి తర్వాత వినాయకుడినే మనం పూజ చూసేలాగా ఇక్కడ కూడా సెట్ చేశారు. అండ్ సేమ్ టైం ఇక్కడ చేపల నుంచి వాటర్ వస్తుంటే ఈ వాటర్లోనే తాబేళ్ళు, చేపలు, చాలా రకాల ఫిషెస్ ఉన్నాయి. అండ్ కేవ్లో మొదటగా చూసారుగా శివుణ్ణి పూజిస్తున్న ఒక లేడీని, ఎవరో తెలియదు ఎగ్జాక్ట్గా. చాలా వాటికి కొన్నిటికి రాయలేదు, అన్నిటి అవతారాలాగా వాళ్ళు అలా చూపించుకుంటూ వెళ్ళిపోయారు. అన్నిటిని మనం చూద్దాం ఒకసారి. మనకి మొదటగా ఇక్కడ శ్రీరాముడి పట్టాభిషేకాన్ని అయితే చూపిస్తున్నారు. శ్రీరాముడి పట్టాభిషేకం రాముడి ఎండింగ్ కాబట్టి శ్రీరాముడి పట్టాభిషేకంలో రామలక్ష్మణులు, భరత శత్రుఘ్నులు, సీత, ఆంజనేయుల స్వామి అండ్ సేమ్ టైం ఆ పట్టాభిషేకం ఎండింగ్గానే మనకి కృష్ణావతారం అనేది స్టార్ట్ అవుతుంది. సో నెక్స్ట్ కృష్ణుడిని ఇక్కడ పెట్టారు. సేమ్ టైం కృష్ణావతారం తర్వాత ఇక్కడ దేవతల విగ్రహాలను అయితే సెట్ చేశారు. సరస్వతి, లక్ష్మి అండ్ శ్రీ మహావిష్ణువు, శేషతల్పం మీద సేద తీరుతున్న శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని కూడా అత్యంత అద్భుతంగా సెట్ చేశారు. అండ్ సేమ్ టైం కొన్ని వామన అవతారాలను అయితే ఇక్కడ మొత్తాన్ని సెట్ చేశారు. అండ్ చాలా వాటికి ఇక్కడ తమిళియన్ ఫ్లేవర్లో ఉన్న అవతారాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అండ్ ఇక్కడ ఒక నృత్యం చేస్తున్న పరమేశ్వర విగ్రహాన్ని కూడా బాగా సెట్ చేశారు. అండ్ సూపర్ ఇదైతే ఈ స్టిల్ మటు. అండ్ ఒక్కసారి అన్ని విగ్రహాలు కూడా ఒక లుక్ వేసి వద్దాం.
చూసారుగా, కేవ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది కదా. సేమ్ టైం కేవ్లో ఉన్న విగ్రహాలు కూడా అంతే అత్యంత అద్భుతంగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ ఒక కోనేరు కూడా ఉంది. ఈ కోనేరుకు ఒక స్పెషాలిటీ ఉంది. బాటు కేవ్స్కి ఎవరు వచ్చినా సరే బాటు కేవ్స్లో ఉన్న సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవాలంటే ముందు ఈ కోనేరుకి వచ్చి ఈ కోనేరులో స్నానం చేసి తర్వాత దర్శనానికి వెళ్ళేవాళ్ళంట. బట్ అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు. ఇప్పుడు ఎవరు ఇక్కడ రావట్లే. దీన్ని ఒక సపరేట్ కేవ్ విల్లా అని పెట్టేసి దీనికి ఒక ఎంట్రీ టికెట్ పెట్టేసి దీన్ని సపరేట్ చేసేసారు. అండ్ బాటు కేవ్స్కి ఇప్పుడు దీనికి ఎటువంటి సంబంధం లేదు. అండ్ చూసాక ఈ కోనేరులో చేపలు అయితే మీకు ఇసుకేస్తే రాలనని చేపలు ఈ కోనేరులో అయితే ఉన్నాయి. మీకు చిన్న గ్యాప్ కూడా కనపడదు, అన్ని ఫిషెస్ అనేవి ఉంటాయి అన్నమాట. చాలామంది వీటిని చూడడానికి ఇక్కడికి వస్తారు. అండ్ ఒక 200-300 kgs fishes కూడా, అంత పెద్ద ఫిషెస్ కూడా చూసినాక అంత పెద్ద ఫిషెస్ కూడా ఉన్నాయి. చాలా పెద్ద ఫిషెస్ ఉన్నాయి లోపల. అట్ సేమ్ టైం టాటాయిస్ కూడా. అండ్ ఈ కోనేరుని బాగా సెట్ చేశారు. శివపార్వతి విగ్రహాలు పెట్టి అక్కడి నుంచి వాటర్ ఫాల్ లాగా ఫౌంటైన్ లాగా పెట్టేసి బాగా సెట్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. గరుత్మంతుడు, మనం రామాయణంలో ఈ గరుత్మంతుడికి చాలా స్పెషల్ ప్లేస్ అయితే ఉంది. ఎస్పెషల్లీ బాటు కేవ్స్ తర్వాత మనం వస్తున్న ఈ కేవ్ విల్లాలో ఉన్న భాగవతం సెట్ కానీ, పక్కన ఉన్న రామాయణం సెట్ కానీ, ఈ గరుత్మంతుడు కానీ, ఈ టెంపుల్ కానీ, అండ్ సేమ్ టైం ఎస్పెషల్లీ ఈ ఆంజనేయ స్వామి విగ్రహం కానీ మన కనులకి కనువిందుగా కనిపిస్తూ ఉంటుంది. నేనైతే ఆయన చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఇవన్నీ కూడా బాటు కేవ్స్ నుంచి మెట్రో స్టేషన్కి వస్తున్న గ్యాప్లో ఉంటాయి. మీ బాటు కేవ్స్ ట్రిప్లో వీటిని మాత్రం మిస్ అవ్వకండి. అంటిల్ then next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, thank you all.